పంటలు కూడా సరిగ్గా మొలకలు ఎత్తలేదు సార్. వర్షపాతం చాలా తక్కువ, అత్యల్ప వర్షపాతం పడింది. సరైన పంటలు కూడా వాళ్ళకి ఇప్పుడు మొలకలు ఎత్తగా ఎదురు చూస్తున్నారు వర్షాల కోసము. ఇంకా అదును కూడా దాటిపోయే పరిస్థితి వచ్చింది సార్. ఇది ఖరీఫ్లో ఇట్లా ఉండి ఇంకా రబ్బీ పంట పైన మన పంట పైన కూడా ఒకటి ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది సార్.
తుంగభద్ర ఛానల్కి వాటర్ కూడా
ఇంకా కాలువలు కూడా కొన్ని నీళ్ళు సార్. ఈసారి వర్షాలు ఎక్కువ పైన ఎగువ వర్షాలు ఎక్కువ సముద్రానికి వదులుతున్నారు కానీ మనలాంటి కొన్ని సాగునీటికి రైతులకి రైతులు సహకరించడానికి కొంచెం ఏదన్నా చర్యలు.
కరువు ప్రాంతాలకు సాగునీరు తాగునీరుకి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం.
చూద్దాం, ఇదంతా మనం కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్తాం, వస్తారు సార్ ఈరోజు. ప్లస్ గవర్నమెంట్కి కూడా ఇవన్నీ కూడా ఈ విషయం అంతా తెలియజేస్తాం సార్, ఈ రైతుల యొక్క డిమాండ్స్.
అవును సార్, తప్పకుండా. అలాగే మా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, మన జిల్లాలో ఉన్నటువంటి రైతు కమిటీలను కొంచెం మనకి ఏదైనా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నప్పుడు జేడీఏ కానీ లేదా మన అగ్రికల్చర్ ఏంది ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ కొంచెం కలుపుకొని ఏదైనా ఇన్విటేషన్ ఇస్తుంటే మనం కలుస్తుంటాం సార్, మండల వేదిక కానీ నియోజకవర్గం కానీ. గతం గత ప్రభుత్వంలో చాలా అసలు పట్టించుకోకుండా వదిలేసి ఏదో నామకావాస ప్రోగ్రామ్ చేసినాం సార్. కానీ ముందు అవును సార్, ఒకసారి మీరు సార్ వారు వారు కూడా ఒక లెటర్ ప్రిపేర్ చేసినారు సార్, జేడీఏ కూడా అది సార్ కూడా ఇస్తాను.
జేడీ గారికి చెప్తాం సార్, మీరు కూడా ఎప్పుడన్నా ఏదైనా ఉంటే ఒక రిప్రజెంటేషన్ పంపిస్తాం,
మీరు చెప్తే వాళ్ళు ఇంకా రెండు ఎక్కువ చర్య తీసుకుంటారు సార్.
లెటరే పెట్టేస్తాం,
అవును సార్, ప్రతి మండలాల్లో కొంచెం అవగాహన ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటే రైతులకు మేము కొంచెం ఏదన్నా సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది సార్. సార్ ఒకసారి ఫోటో తీసు ఫోటో తీసుకుంటాం సార్.
పంపిస్తాను, గవర్నమెంట్ పంపిస్తాం. విద్యుత్ విద్యుత్ సమస్య ఎక్కువగా ఉంది.